చచ్చిపోయినా బిందె ఒకసారి రామయ్య సోమయ్య అని ఇద్దరు వ్యక్తులు తమకు సరైన తీర్పు చెప్పమని ఆ ఊరి పెద్ద ఆయన దగ్గరకు వచ్చారు అయ్యా ఈ రామయ్య అవసరం ఉందంటూ నా దగ్గర వారం క్రితం బిందె తీసుకుని వెళ్లాడు ఇప్పుడు తిరిగి ఇమ్మంటే అది చచ్చిపోయిందని అబద్ధం చెప్తున్నాడు మీరేం న్యాయం చెయ్యాలి అన్నాడు సోమయ్య సోమయ్య చెప్పిన దాంట్లో ఎంత మాత్రం అబద్ధం లేదయ్యా కానీ ఆ బిందె నిజంగానే చనిపోయింది ఇప్పుడు నేను ఎలా తెచ్చివ్వగలను అన్నాడు బాధగా రామయ్య ఎన్నో తీర్పులు చెప్పిన పెద్దాయనకు ఇటువంటి సమస్య ఎప్పుడూ ఎదురుకాలేదు అయినా ప్రాణం లేని బిందె చనిపోవడమేంటో కూడా అర్థం కాలేదు రామయ్యను చూస్తే నిజాయితీ పరుల్లానే ఉన్నాడు అయినా ఇందులో ఏదో తిరగాసుందని అర్థమైంది మీ ఇద్దరి మధ్యన అసలు ఏం జరిగిందో నాకు కళ్లకు కట్టినట్లు చూపించండి అన్నాడా పెద్దాయన రామయ్య సోమయ్యలు ఒకే వీధిలో ప్రక్క ప్రక్క ఇళ్లలో ఉండేవారు ఒకసారి రామయ్యకి బిందె కావలసి వచ్చింది సోమయ్య ఇంటికి వెళ్లి ఒక వారం పాటు బిందె కావాలని అడిగాడు నీవు ఏ బిందె అడిగినా నా దగ్గర ఉన్నది ఇత్తడి బిందే అదే ఇస్తాను రోజుకు రూపాయి అద్దె వారం అంటున్నావు కాబట్టి ఏడు రూపాయలు సరేనా అన్నాడు సోమయ్య అతని పిసినారుతనం గురించి ముందే తెలుసు కాబట్టి అద్దె ఇవ్వడానికి రామయ్య అంగీకరించడంతో సోమయ్య బిందెని ఇచ్చాడు వారం రోజులు గడిచాక రామయ్య బిందెని తిరిగి ఇచ్చేద్దామని తెచ్చాడు బిందెని ఇస్తూ ఇదిగోండి మీరు చెప్పినట్టే అద్దె ఏడు రూపాయలు అని డబ్బులు కూడా ఇచ్చాడు వాటిని తీసుకుంటూ వీటి మాట సరే మరి దీని ఏది అన్నాడు సోమయ్య అతని మాటల్లోని ఆంతర్యమేమిటో రామయ్యకు అర్థం కాలేదు ఈ బిందె వారానికో చెంబుకు జన్మనిస్తుంది కావాలంటే నా ఇంట్లో దీని పిల్లలు ఎన్ని ఉన్నాయో చూడు అంటూ చిన్న చిన్న చెంబులను చూపించాడు ఈ వారంలో దీనికి పుట్టిన చెంబును ఇవ్వకపోతే నీకు మర్యాదగా ఉండదు అంటూ స్వరం పెంచాడు ఊహించని చర్యతో రామయ్య కంగుతిన్నాడు సోమయ్య ఏదైనా అనుకుంటే వదిలిపెట్టే రకం కాదని తెలుసు ఇక చేసేది లేక రామయ్య తన దగ్గర ఉన్న విలువైన ఇత్తడి చెంబును అతడికి సమర్పించుకోవడంతో సంతోషంగా లోపల పెట్టేసుకున్నాడు రామయ్య పేదవాడైనా చాలా తెలివిగలవాడు సోమయ్యకు సరైన బుద్ధి చెప్పాలని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు రెండు రోజులు గడిచాక రామయ్య వెళ్లి ఇత్తడి బిందె మళ్లీ వారంపాటు అద్దెకు కావాలని అడిగాడు అత్యాసాపరుడైన సోమయ్య ఏమాత్రం ఆలోచించకుండా బిందెను ఇచ్చాడు అయ్యా నేను బిందెని ఇచ్చి వారం రోజులు దాటుతోంది ఇప్పుడు ఈ రామయ్య ఖాళీ చేతులతో వచ్చి నా ఇత్తడి బిందె చనిపోయిందని చెప్తున్నాడు బిందె ఎక్కడైనా చచ్చిపోతుందా పచ్చి మోసం అంటూ అరిచాడు సోమయ్య అంతా విన్న తరువాత పెద్దాయనకు మతలబు అర్థమై సోమయ్యపై చాలా కోపం వచ్చింది నీ బిందె చెంబుని పుట్టించగా అది చనిపోయిందని అతడంటే ఎందుకు ఒప్పుకోవు ఇది మోసం ఎలా అవుతుంది అని గట్టిగా అడిగాడాయన దాంతో సోమయ్య ఇక ఏం మాట్లాడలేకపోయాడు చచ్చిపోయిన కోసం ఇంకా తీర్పు అనవసరం వెళ్ళు వెళ్ళు అని సోమయ్యను గట్టిగా మందలించి పంపించేశాడు సోమయ్య తన దురాశ కారణంగా విలువ గలది నష్టపోవడమే కాకుండా నలుగురిలో నవ్వులు పాలయ్యాడు మాయా రంగురాయి మహేంద్రపురంలో గోపయ్య అని కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు అతను రోజు ఆ ఊరికి సమీపానం ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టి తిరిగి సాయంత్రానికి వాటిని మూటగా కట్టుకుని ఇంటికి చేరుకునేవాడు గోపయ్య భార్య ఆ కట్టెలను ఊరిలోని వారికి అమ్మి కొంత సొమ్మును సంపాదించేది ఆ డబ్బుతో వారి కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోయేది ఆ రోజు జోరుగా వాన కురుస్తున్న కట్టెలు కొట్టడానికి బయలుదేరి వెళ్లాడు గోపయ్య అలా తడుస్తూ కట్టెలు కొడుతున్న గోపయ్యకు అక్కడ చాటున ఒక అద్భుతమైన రంగురాయి తలతలలాడుతూ కనిపించింది వెళ్ళి ఆ రాయిని చేతుల్లోకి తీసుకున్నాడు వర్షానికి అతడి శరీరం అంతా వణుకుతోంది ఆ రాయిని ఆసక్తిగా పరిశీలిస్తూనే ఇదేంటో అర్థం కావడం లేదు ముందు వర్షం ఆగిపోతే బావుండును అని చిన్నగా అనుకున్నాడు వెంటనే వర్షం ఆగిపోయింది అనుకున్నది జరగడంతో గోపయ్యకి ఆశ్చర్యమేసింది ఈసారి ఆ రాయిని నేల మీద పెట్టి వర్షం మళ్లీ పడాలి అని అన్నాడు కాని ఈసారి వానపడలేదు మెరుస్తున్న రంగురాయిని చేతుల్లోకి తీసుకుని మళ్లీ ఒకసారి వర్షం పడితే చూడాలని ఉంది అనుకున్నాడు అంతే వెంటనే ఉరుముల మెరుపులతో వర్షం పడడం మొదలైంది అప్పుడు అర్థమైంది గోపయ్యకు తనకు దొరికింది మామూలు రాయి కాదు మాయా రంగురాయి అని గోపయ్య ఎగిరి గంతులు వేశాడు ఈ మాయా రంగురాయితో ఏది కావాలంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు ఆ తర్వాత తనకు రకరకాల ఆహార పదార్థాలు కావాలని కోరాడు అసలే ఆకలి మీద ఉన్నాడేమో వాటన్నింటినీ ఆనందంగా తినేశాడు ఆ రాయిని తన భార్యకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు ఆ మాయా రంగురాయి గురించి జరిగినదంతా తెలుసుకున్న అతని భార్య దానిని తీసుకుని మంచి ఇల్లు బోలెడ బంగారం కావాలి అని కోరుకున్నది వెంటనే కొత్త ఇల్లు చాలా బంగారం వచ్చి చేరాయి ఇలా అడిగితే అది జరుగుతుండేసరికి వారిద్దరూ ఆనందంలో మునిగిపోయారు అలా రోజులు ఆనందంగా గడిచిపోసాగాయి ఒకనాడు పట్నంలో పనిబడి అడవిదారి గుండా నడిచి వెళుతున్న గోపయ్యకు సింహగర్జన వినిపించింది తన వైపే వస్తున్న సింహాన్ని చూడగానే అతను గజగజ వణికిపోయాడు ఆ భయంలో ఏమీ అనాలో తెలియక ఇప్పటికిప్పుడు నేను రాయిని అయిపోతే సింహం బారి నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు ఆ మాయారంగురాయి అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది పూర్తిగా బండరాయిలా మారిపోయిన గోపయ్య దాన్ని అందుకోలేకపోయాడు సాయంత్రం అయినా భర్త ఇంటికి రాకపోయేసరికి గోపయ్య భార్య అదే దారిలో వెతుక్కుంటూ బయలుదేరింది భర్త ఎక్కడా కనబడలేదు అలా వెతుకుతూ వెతుకుతూ అలసిపోయినామే సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రాంతానికి వెళ్లి కూర్చుంది అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి కనపడింది దాన్ని వెంటనే చేతుల్లోకి తీసుకుని నా భర్త ఇప్పుడు ఎక్కడున్నాడో ఏ కష్టాలు పడుతున్నాడో నాకల్లా కనిపిస్తే నాకంతకంటే సంతోషమే లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది అంతే క్షణాల్లో గోపయ్య మామూలుగా మారిపోయాడు భర్తను చూడగానే ఆమె ఆనందానికి అంతే లేదు ఒకవేళ తన భార్య అక్కడికి రాకపోయి ఉంటే పరిస్థితి ఏంటి అనేది తలుచుకోగానే గోపయ్య వణికిపోయాడు భార్యభర్తలిద్దరూ ఒక ఆలోచన చేశారు తాము మునిపటిలా హాయిగా ఉండాలంటే ఏ మాయలు మంత్రాలు వద్దు అని నిర్ణయించుకుని ఆ మాయ రంగురాయిని అక్కడే దూరంగా విసిరేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికి వెళ్లిపోయారు మొక్కలు పీకిన కోతులు అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు అతనికి కొంత పంట భూమి ఉంది రోజూ ఉదయాన్నే సరిపడినంత ఆహారాన్ని మూటగా కట్టుకుని పొలానికి బయలుదేరి వెళ్లేవాడు రోజంతా వ్యవసాయ పనులు చూసుకునేవాడు మధ్యాహ్నం భోజనం వేళ తను తెచ్చుకున్న ఆహారపు మూటను తెరిచి తృప్తిగా తినేవాడు అలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకనాడు అతను ఆహారం తింటూ ఉంటే అక్కడికి కోతి ఒకటి వచ్చింది అది చాలా ఆకలిగా ఉందని గ్రహించాడు రామయ్య ఆ కోతిని చూడగానే జాలి కలగడంతో వెంటనే తను తెచ్చుకున్న అరటి పండ్లను దానికి ఇచ్చేశాడు అసలే ఆకలి మీద ఉందేమో అది వాటిని చాలా వేగంగా తినేసింది అతనికి కృతజ్ఞతలు తెలుపుకుంది ఆనాటి నుండి రోజూ దానికోసమే ఎక్కువ అరటి పండ్లు తెచ్చేవాడు రామయ్య వాటిని చాలా ఆనందంగా తినేది కోతి అలా కోతికి రామయ్యకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది ఒకరోజు రామయ్య తన తోటలో విచారంగా కూర్చుని ఉన్నాడు అది చూసిన కోతి మిత్రమా ఏమైంది ఎందుకు అలా విచారంగా ఉన్నావు అని అడిగింది ఈరోజు మా ఇంటికి బంధువులు వచ్చారు వారు వచ్చిన సమయంలో నేను దగ్గర ఉండి చూసుకోలేకపోతున్నందుకు బాధగా ఉంది అంటూ తన విచారానికి గల కారణాన్ని చెప్పాడు మరింకేం ఇంటికి వెళ్ళిరా మిత్రమా అంది కోతి నేను ఇంటికి వెళ్తే మొక్కలకు నీరు ఎవరు పెడతారు అందుకే వెళ్ళలేదు అని బదులిచ్చాడు నీవు వెళ్ళి మిత్రమా నేను నీరు పెడతా బంధువులను సాగనంపాక తీరిగ్గరా అన్నది కోతి మర్చిపోవద్దు వేళ్ళు నానేటట్లు నీరు ఇవ్వాలి అన్నాడా రైతు కోతి సరేనడంతో రామయ్య సంతోషంగా ఇంటికి వెళ్లాడు రైతు వెళ్లిన కొంతసేపటికి కోతి ఆలోచనలో పడింది ఇన్ని మొక్కలకు నీరు పెట్టడం నా ఒక్కరి వల్ల అయ్యే పనేనా అనుకుని గట్టిగా ఎలవేసింది క్షణంలో చాలా కోతులు అక్కడికి వచ్చి చేరాయి స్నేహితులారా ఈ మొక్కలన్నింటికి నీరు ఇవ్వాలి అంది కోతి కోతులన్నీ తమకు తగ్గ పని దొరకడంతో ఎగిరి గంతులు వేసి సరే అన్నాయి నుంచి నీళ్లు తెచ్చాయి మొక్కలకు పోయడం మొదలు పెట్టాయి నీరు మొక్కల వేళ్లకు తగిలాయా అంది కోతి ఆ విషయం తమకు తెలియదన్నాయి మిగతా కోతులు ప్రతి మొక్కను పీకి చూడండి వేళ్ళు నానకపోతే నానేట్లు ముంచండి అంది కోతి మిగతా కోతులు మొక్కలన్నింటినీ పీకి వాటి వేళ్లను చూసి మళ్లీ నీళ్లలో ముంచడం మొదలుపెట్టాయి కొంతసేపటికి బంధువులను సాగనంపి పొలానికి తిరిగి వచ్చిన రామయ్య తన తోటలో కోతులు చేస్తున్న పని చూసి లబోదిబోమన్నాడు ఈ కథలో నీతేమిటంటే అర్హత లేని వారికి పనిని అప్పగిస్తే నష్టమే జరుగుతుంది